హాయ్ అండి అందరికీ. మరి ఈరోజు అయితే మన ఈ పామర్రులో వర్క్ మొదలుపెట్టి day two అనమాట. Continue video. మరి అందరూ నా సిరీస్ అన్నీ మీరు నా ఛానల్లో ఉంటాయి, మీరు తప్పకుండా చూడండి. మరి కొత్త ఇంటికి డో కబోర్డ్లు చేయించుకోవడం తక్కువగా ఎలాగా ఏంటనేది మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. డౌట్స్ ఏమైనా ఉన్నా కామెంట్ చేయండి. అయితే ఈరోజు అయితే మనం నిన్న డే వన్లో మనం చేసిన ఫ్రేమ్స్ తయారైతే చేసుకున్నాం. కిచెన్లో ఫ్రేమ్స్, హాల్లో ఫ్రేమ్ ఒకటి, కిచెన్లో ఫ్రేమ్, మొత్తం ఒక ఆరు ఫ్రేములు తయారు చేసాం. ఇప్పుడు అయితే ఈ రోజు అయితే ఫిక్సింగ్ అయితే చేయాలి. ఇప్పుడు ఏంటంటే నిన్న బెడ్రూమ్ సంబంధించినవి కూడా మనం బద్దలన్నీ రెడీ చేసేసుకున్నాం. అవి కూడా మనం ఈరోజు వర్క్ అనేది చేస్తున్నాం మనం. ఇవి వచ్చేసరికి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ సంబంధించినవి. ఇవి వచ్చేసరికి పెద్ద ఫ్రేములు. ఇంకేంటంటే మనం అక్కడే అక్కడే దిగేయాలి. చిన్న చిన్న ఫ్రేములు అయితే ముందే ఇక్కడే బయట దిగేసేసుకుంటాం. ఇవి మాత్రం ఇవన్నీ రెడీ చేసేసుకొని మనం ఒకసారి వీటికి కూడా మనం చదల మంది వేసి బ్యాక్ సైడ్ ఫ్రంట్ వచ్చేసరికి మనకి పాలిష్ వస్తుంది. వాళ్ళకి నచ్చిన పాలిష్, వుడ్ పాలిష్ అంటే వుడ్ పాలిష్, వాల్నట్ కావాలన్నా రోజ్ వుడ్ కావాలన్నా ఏ పాలిష్ కావాలంటే ఆ పాలిష్ వేస్తాం. ఇదైతే ఈరోజు అయితే ఇంకా మళ్ళీ అండి సురేష్, అలాగే రాము గారు అని మాస్టర్ గారు, అలాగే ఇంకా మా బయలుదేరాడు ఆల్రెడీ. ఇంకా నిన్న మేము ఎక్కడే స్టే చేసాం, ఇక్కడే ఉన్నాం అనమాట. మరి ఇక్కడ ఉంటేనే మనకి వర్క్ అనేది కొద్దిగా త్వరగా అవుతుంది. మనం డైలీ సర్వీస్ చేయాలన్నా ఇబ్బంది. మనం వచ్చేసరికి పది అయిపోద్ది. ఇప్పుడు మన టైం వచ్చేసరికి తొమ్మిది అవుతుంది. తొమ్మిదింటికి మనం ఇక్కడ పని ఎక్కడం జరిగింది. అదే ఇక్కడ ఉండటం వల్ల ఏంటంటే బెనిఫిట్, వర్క్ అనేది కొంచెం త్వరగా అవుతుంది అనమాట. అలాగే ఈరోజు ఏంటంటే ఇంకా అన్ని ఫ్రేమ్స్ అయితే ఫిక్సింగ్ చేయాలి. ఇంకా మ్యాక్సిమం ఈరోజు ఫ్రేమ్స్ అన్ని ఫిక్సింగ్ అయితే అవుతాయి. ఇక సురేష్ రాగానే ఇంకా ఒక ఇద్దరు మనుషులు ఫిక్సింగ్ అయితే వెళ్తారు. ఇక తర్వాత బెడ్రూమ్ కూడా ఫిక్సింగ్ అయ్యే అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అప్పుడు రేపు ఏంటంటే డ్రెస్ షీట్లు కట్ చేసుకోవడం కానీ ఏదన్నా రేపు జరిగిద్ది. ఇవన్నీ వచ్చేసరికి మనకి టేకు బద్దలు అండి. మొత్తం ఇంపార్టెంట్ టేక్ వాడతాం. కలర్ కూడా బాగుంటాయి అన్నమాట. ఆంధ్ర కర్ర కాదు వాడేది. కొంతమంది ఏంటంటే ఆంధ్ర కర్ర వాడతారు, మనం టేక్ కర్ర ఇంపార్టెంట్ కర్ర అయితే వాడతాం. అలాగే మనం ఈ ఈరోజు మనం ఇవన్నీ బిగించాలి, ఫిక్సింగ్ చేయాలి మొత్తం. ఈ హాల్లో ఫ్రేమ్ ఒకటి, ఈ పైన వచ్చేసరికి మనం తయారు చేసుకోవాలి మొత్తం. నెవ్వు షీట్లు కూడా వచ్చేసినాయి మనకి. ఈ కిచెన్లో కూడా మనం అన్నీ ఇవన్నీ ఫిక్సింగ్ చేయాలి మొత్తం. ఈ దేవుడి మందిరం కానీ, అలాగే ఈ కానీ, ఈ ఇటు పక్కే కానీ, ఈ ఫ్రేమ్స్ అన్నీ మనం ఫిక్సింగ్ అయితే చేసుకోవాలి ఈరోజు. ఈ పైన వచ్చేసరికి అటక దాకా వెళ్ళిపోద్ది, పై దాకా. అలాగే ఇటు పక్క కూడా మనం తయారు చేసాం.
మనకి మెటీరియల్ అయితే మొత్తం ఏ టు జెడ్ మొత్తం వచ్చినాయి అండి, ఏమీ బ్యాలెన్స్ లేదు మెటీరియల్ అనేది. ఇక అంతా వర్కే చేసుకోవడం మనం. నైట్ కుదిరితే నైట్ కూడా చేసుకోవచ్చు, లేదనుకుంటే ఇక పగల వరకు మనం చేసుకోవడం. ఇక ఎక్కడే స్నానాలు చేయడం, ఎక్కడే పనుకోవడం, ఎక్కడే మరి తినటం కానీ ఏదన్నా. ఇది వచ్చేసరికి బెడ్రూమే అండి, పై దాకా వెళ్ళిపోద్ది, ఈ పైన చివరి దాకా వెళ్ళిపోతాయి అన్నమాట. ఇది ఇప్పుడు వీటికి సంబంధించినవి మనం బయట తయారు చేస్తున్నాం. ఎందుకంటే ఈ ప్రేమ పెద్ద ప్రేమ, ఇది ఒకటే ప్రేమ వచ్చేస్తుంది మొత్తం. ఇక్కడ తయారు చేయాలన్నా ఇక్కడ ఇబ్బంది, సామాన్లు అన్నీ ఉన్నాయి, ఇబ్బంది పడాలి. అందుకే ఏ బద్దకు ఆ బద్ద అక్కడ పెట్టేసి మనం మేకలు వేసుకొని తయారు చేయడమే. అలాగే ఈ బెడ్రూమ్ అవ్వచ్చు, అలాగే ఈ బెడ్రూమ్ కూడా కావచ్చు. ఇకైతే ఫ్రేమ్స్ అయితే ఫిక్సింగ్ అయితే చేస్తున్నాం అండి ఇప్పుడే. ఆల్రెడీ ఫ్రేమింగ్ అనేది ఫిక్సింగ్ అయితే చేసాం. ఇంక ఇప్పుడు ఈ ఫ్రేము అలాగే ఈ పైది సాయంత్రం అటక దాకా ఉంటుంది పైనుంచి. అలాగే ఇటు సైడ్ కూడా మనం చేయడం జరిగింది. ఫస్ట్ వద్దన్నారు, మళ్ళీ మనం తయారు చేస్తున్నాము.
రెండు ఉన్నాయి కదండి, రెండు వేసుకుంటున్నాను.
రెండు అంగుళాలు కూడా ఉన్నాయి.
ఇచ్చారు నీకు రెండు
ఓ బెజ్జలు వేసుకో, రెండు బెజ్జలు అక్కడ తీసే. ఇంకైతే దేవుడి మందిరం అయితే ఇదండి. ఈ కిటికీ రావడం వల్ల చిన్నది వచ్చేసింది బాగా. లేదా కిటికీ లేకపోతే కొద్దిగా మూడు అడుగులు హైట్ అయినా పెట్టుకున్నా చాలా బాగుండేది. ఈ కిటికీ రావడం వల్ల మనకి దేవుడి మందిరం అనేది చిన్నది వచ్చింది.
నేనైతే చేయండి కదా.
ఏడిది
వాళ్ళ బాగుంది కొంచెం రావాలి. అయితే.
బీస్. ఇంక ఈ రెండు ప్రేమలు వచ్చేసరికి పైన అనమాట, పైన అటకే ఇది ఇదోటి ఇదోటి పైన ఎల్ల వచ్చేస్తుంది మొత్తం. ఇంకా అలాగే బెడ్రూమ్ సంబంధించిన బద్దలు కూడా తయారైపోతున్నాయి. ఇది వచ్చేసరికి హాల్లోది ఇక్కడ. మరి ఇక్కడ షీట్లు పెడతాం వల్ల మరి తర్వాత బిగిద్దామని ఆగాము. ఇది బిగించి బిగించడానికి అడ్డంగా ఉంటుంది, చూడాలి, ట్రై చేయాలి, చూస్తాం, కుదిరితే బిగించేస్తాం, లేదంటే ఇక తర్వాత బిగించడమే. షీట్లు ఏమో కరెక్ట్గా ఇక్కడ పెట్టుకున్నారు. ఈ ప్లేస్లో ఇక్కడ ఎక్కడైనా పెట్టుకుంటే బాగుండేది, అడ్డం లేకుండా.
ఇంక ఇవి వచ్చేసరికి రెండు బెడ్రూమ్కి సంబంధించిన బద్దలు ఇవి. ఇంకా ఇవి కూడా బద్దలు కూడా ఇక బెడ్రూమ్ ఫ్రేమ్స్ కూడా ఫిక్సింగ్ చేస్తాము. మ్యాక్సిమం ఈరోజు ఫిక్సింగ్ అనేది కంప్లీట్ అయిపోద్ది. అయిపోతే మనం రేపు మార్నింగ్ బీడింగ్ కట్టుకున్నా రేపు డోర్లు కటింగ్ కూడా చేసేసుకోవచ్చు రేపు మనం. సరిపోయిందా? ఒకసారి పైకి పెట్టి చూస్తే దీని బెజ్జలేదా?
చూడాల పెట్టుకోవాలి.
కానీ కానీ అది వేసే మంచిగా వేసే చూడు.
రెండు.
సేమ్ ఇటు పక్క ఎంత ఉందో అంతే. ఇటు పక్క ఎంత ఉంది?
లైట్గానే ఉంది, ఎక్కువ ఉంది, కొంచెం తేడా ఉంది.
లైట్గా పేరు పెడితే పెట్టుకో, చిన్న మొక్క
నూనె మనం పేరు ముక్తారు బయట పెట్టదు.
బయట పేర్లు ఉంటుంది తీసా. ఇంకైతే మనం ఈ కిచెన్లో ఫ్రేమ్స్ అయితే ఫిక్సింగ్ చేసి వాటికి బార్డర్ బీడింగ్ కూడా కట్టేసామండి. ఇంకేంటంటే పైన రౌండ్ బీడింగ్ ఉంటుంది, ఆ రౌండ్ బీడింగ్ ఒకటి కట్టేస్తే అయిపోద్ది కంప్లీట్ ఫ్రేమ్ వర్క్. అలాగే కింద కూడా ఫిక్సింగ్ చేసాం. ఈ కింద రెండిట్లకి బీడింగ్ కట్టేస్తే ఈ కంప్లీట్ అయిపోద్ది. ఇంకా అలాగే ఇప్పుడు ఇంకా మన బెడ్రూమ్లో కూడా ఇప్పుడు ఫ్రేమ్ ఫిక్సింగ్ అయితే చేస్తున్నాం. ఒకటో నెంబర్ బద్దలు అండి, గోల్డ్ ఉంటాయి చూసుకోండి.
ఒకటో నెంబర్ ఇందులో.
అసలు బెడ్రూమ్ మొదలు పెడతారా?
పై చేయి పెట్టు. నెంబర్లే నెంబర్లు ఎక్కడ ఉన్నాయి? పై చేయి పెట్టు.
ఇది పైకి ఉండాలా?
ఇది చేస్తారు.
ఒకటో నెంబర్ ఆ మూలది. ముందు అడ్డాలు తేవాల్సింది. సరే పెట్టు, అక్కడ పెట్టు. మన చిల్డ్రన్ బెడ్రూమ్లో ఈ ఫ్రేమ్ అయితే ఫిక్సింగ్ అయితే చేసామండి మొత్తం అన్నీ. ఆ పైన సపోర్ట్లు కూడా ఇవ్వడం జరిగింది. అంటే మళ్ళీ అది సీలింగ్ కదండి, మళ్ళీ మనం ముక్క బిగించడానికి అవ్వదు, ఇలా సపోర్ట్ వేసుకొని చేసుకోవాలి మనం.
అదే
ఇంకేంటంటే do beading కట్టి డోర్ కొలతలు తీసుకోవాలి. ఎడ్జ్ బీడింగ్ ఉంటుంది, ఎడ్జ్ బీడింగ్ కట్టుకొని డోర్ కొలతలు తీసుకోవాలి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకి ఫ్రేమ్ కంప్లీట్ అయితే అయింది. అలాగే మాస్టర్ బెడ్రూమ్లోకి వస్తున్నాం ఇప్పుడు. సో వెళ్ళిపోయిన మొత్తం. ఇంకా పెద్ద మేస్త్రి గారు అయితే డిజైన్ బీడింగ్ అయితే కడుతున్నారు, రాము గారు. ఈ రౌండ్ బీడింగ్ కట్టుకోవాలి అన్నిటికి మనం. ఆల్రెడీ ఇది కట్టేశారు, ఇంక ఇది ఒకటి కట్టేస్తే ఇది కంప్లీట్ అయితే ఈ పైన కూడా బీడింగ్ కట్టేస్తే ఇంకా ఫ్రేమింగ్ ఇంకా వర్క్ అనేది అయిపోద్ది. ఇంకా డోర్లు కట్ చేసుకుని డోర్లు ఫిక్సింగ్ చేసుకుని తీసుకోవడం ఇంకా మనం. నాకు తెలిసి రేపు మార్నింగ్ అయితే ఇంకా డోర్లు అయితే కట్ చేస్తాను. ఇది అయిపోగానే దేవుడి మందిరం కట్టేసేయండి. ఈ లోపు మేము అది అయిన తర్వాత అప్పుడు మీకు అందిన వరకు ఇది కడతా అంటే కట్టండి. పురాణం ఇంకా మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనం ప్రేమ అయితే ఫిక్సింగ్ అయితే చేసామండి. కబోర్డ్ బుల్లలు అయితే అసలు సరిగా తోకానికి అనేది కరెక్ట్గా చేయలేదండి అసలు. ఇంకా మాకైతే చాలా చాలా వర్క్ ఎక్కువ పట్టింది. అవన్నీ తూకాలకి వేసుకొని కరెక్ట్గా బెండ్లు చూసుకొని ఇవన్నీ చేయడం వల్ల మాకు బాగా లేట్ అయింది. దగ్గర దగ్గరగా మనకి రెండు గంటలు పట్టింది ఈ ప్రేమ్ బిగించడానికి. ముగ్గురు ఈ ప్రేమ్ బిగించేసరికి రెండు గంటలు పట్టింది కరెక్ట్గా. ఇప్పుడు అయిపోయింది, ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఇంకేంటంటే రేపు మార్నింగ్ బీడింగ్లు అయితే కట్టాలి, బార్డర్ బీడింగ్. దీనికను ఈ పక్క రూమ్లోకి బార్డర్ బీడింగ్ కట్టేసుకుంటే ఇక మనకి డోర్ కొలతలు వచ్చేస్తాయి. డోర్లు వస్తే రేపు డోర్లు కట్టి డోర్లు కటింగ్లు చేస్తారు రేపు అయితే. రేపు మార్నింగ్ కిచెన్లో ఆల్రెడీ బీడింగ్లు అన్నీ కట్టేసాం, ఫ్రేమ్లు బిగిస్తాం కిచెన్లో. అయితే రేపు మార్నింగ్ కిచెన్కి సంబంధించిన డోర్లు అన్నీ కటింగ్లు అయితే చేసుకుంటాను రేపు. ఈ కొన్ని బీడింగ్లు కట్టిన తర్వాత అప్పుడు కిచెన్లో కటింగ్లు అవ్వగానే మనకి ఇవి కూడా కొలతలు వచ్చేస్తాయి బెడ్రూమ్. ఇవి కూడా బెడ్రూమ్ కూడా కొలతలు తీసేసుకొని ఇవి కూడా కటింగ్ చేసేస్తాను. మన టైం వచ్చేసరికి ఆరు అవుతుందండి టైం మనకి కరెక్ట్గా. మనకి లైట్గా అయితే వర్షం అయితే పడింది మనకి లైట్గా. అయిపోయినాయా? ఇక షీట్లు కూడా మనకి ఇక్కడే ఉన్నాయి, షీట్లు కటింగ్ చేసేసుకుంటాం. తీసే సామాన్లు తీసే. ఇక ఇదండి ఈరోజు అయితే వీడియో. మరి ఫ్రేమ్లు ఫిక్సింగ్ అయితే కంప్లీట్ అయితే అయింది. ఇక కంటిన్యూ వీడియో రేపటి వీడియోలో అయితే ఉంటుంది. అందరూ తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. Bye bye.